వారం రోజున మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషములకు మహా శ్రీ హనుమాన్ దేవాలయం, కిన్నెర థియేటర్ ఎదురుగా, మెయిన్ రోడ్, కోరుట్లలో అన్నపూర్ణ అమావాస్య మహా అన్నదాన కార్యక్రమం జరుగును. కావున మీరందరూ సకుటుంబ సమేతంగా వచ్చి అన్నప్రసాదం స్వీకరించి అన్నపూర్ణ అమ్మవారి ఆశీర్వాదాలు పొందగలరని మా మనవి. ఆహ్వానించువారు అన్నపూర్ణ అమావాస్య అన్నప్రసాద సేవా కమిటీ, కోరుట్ల. అమావాస్య అన్నప్రసాద సేవా కమిటీ. ప్రచార సమితి కోరుట్ల వారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ అమావాస్య అన్నప్రసాద సేవ. తేదీ 18/1/2026 ఆదివారం 12 గంటల 30 నిమిషములకు మహా అన్నదాన కార్యక్రమం శ్రీ హనుమాన్ దేవాలయం, కిన్నెర థియేటర్ ఎదురుగా, మెయిన్ రోడ్, కోరుట్లలో అన్నపూర్ణ అమావాస్య మహా అన్నదాన కార్యక్రమం జరుగును. కావున మీరందరూ సకుటుంబ సమేతంగా వచ్చి అన్నప్రసాదం స్వీకరించి అన్నపూర్ణ అమ్మవారి ఆశీర్వాదాలు పొందగలరని మా మనవి. ఆహ్వానించు సనాతన ధర్మ ప్రచార సమితి కోరుట్ల వారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ అమావాస్య అన్నప్రసాద సేవ. తేదీ 18/1/2026 ఆదివారం రోజున మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషములకు మహా కోరుట్లలో అన్నపూర్ణ అమావాస్య మహా అన్నదాన కార్యక్రమం జరుగును. కావున మీరందరూ సకుటుంబ సమేతంగా వచ్చి అన్నప్రసాదం స్వీకరించి అన్నపూర్ణ అమ్మవారి ఆశీర్వాదాలు పొందగలరని మా మనవి. ఆహ్వానించువారు అన్నపూర్ణ అమావాస్య అన్నప్రసాద సేవా కమిటీ, కోరుట్ల.